బయాలజీ మెథడాలజీకి సంబంధించి ఆల్రెడీ చెప్పాను మీకు. బయోమెథడ్స్ సంబంధించి నేను నిర్వచనాలు వచ్చేసి చేస్తాను అని. సో ఫస్ట్ చాప్టర్ మనకి విజ్ఞాన శాస్త్ర స్వభావము పరిధి అనేటువంటి చాప్టర్ మీద ఉన్నటువంటి ఈ యొక్క కొన్ని కొటేషన్స్ ఏవైతే ఉన్నాయో ఆ కొటేషన్స్ ఈ వీడియోలో కవర్ చేస్తాను, ఓకేనా? సో ఇక్కడ మన ఇండెక్స్ ఏది, తెలుగు మరియు సాంస్కృతిక అకాడమీకి సంబంధించినటువంటి బుక్లో ఇండెక్స్ కానీ మీరు చూసుకున్నట్లయితే ఆ ఇండెక్స్లో వచ్చేసి ఈ ఏమంటాం ఆ యొక్క ఒక ముగ్గురు మంచి కొటేషన్స్ ఇవ్వడం జరిగింది. ఇండెక్స్లో నుంచి నేను చెప్తున్నాను, గుర్తుపెట్టుకో. సో ఇక్కడ జ్ఞానం అనేటువంటిది ఒక ఏకరాశి. ఆ జ్ఞానం అనేది కాలక్రమేణా వచ్చేసి దాని పరిమాణం అనేటువంటిది అంటే పెరిగిపోవడం వల్ల వైవిధ్యము పెరిగి ఏ ఒక్కరికి దానిని వారి జీవితకాలంలో పూర్తిగా అవగాహన చేసుకోవడం అనేటువంటిది ఏమైంది అంటే కష్టమైంది. అంటే జ్ఞానం అనేది ఒక ఏకరాశి, అంటే ఒక ముడి పదార్థము, ఓకేనా? ఆ ముడి పదార్థం అంటే కలెక్ట్ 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 కాయేసి జ్ఞానం అంతా అదంతా అయిపోయేసి ఏ ఒక్కరికి కూడా అర్థం చేసుకోలేకపోయేటువంటి స్థితిలో ఉన్నటువంటి, ఏ ఒక్కరికి అర్థం చేసుకోలేనటువంటి స్థితిలో ఉన్నటువంటి, సో దానిని ఏ ఒక్కరికి కూడా అర్థం చేసుకోవడం అనేటువంటిది పూర్తిగా అవగాహన చేసుకోవడం అనేది కష్టమైంది అనేసి స్టార్టింగ్ ఇంట్రడక్షన్లో ఉంది. ఇక్కడ ఈ ప్రారంభంలో ఇది అయిన తర్వాత ఈ మూడు విభాగాలుగా జ్ఞానాన్ని వచ్చేసి విభజించారు. ఆ మూడు విభాగాలుగా విభజించినటువంటి దాంట్లో సౌలభ్యం కోసం విభజించిన దాంట్లో ఫస్ట్ది వచ్చేసి తత్వశాస్త్రము, మళ్ళీ గణితము, తర్వాత వచ్చేసి లాంగ్వేజ్ భాష, ఓకేనా? దాని తర్వాత చిట్ట చివరిగా లేటుగా వచ్చిండేది ఏది అంటే కానీ మనం చదివేటువంటి విజ్ఞాన శాస్త్ర విభాగం అనేటువంటిది ఏర్పడింది. అయితే పూర్వం వచ్చేసి ఏం జరిగిందంటే ప్రాధాన్యత ఏ దానికి ఎక్కువ ఇవ్వడం జరిగింది అంటే కానీ గణితము మరియు భాషా విభాగాలకు వచ్చేసి ప్రాధాన్యత అనేటువంటిది ఇవ్వడం జరిగింది. కానీ అంటే ఈ గణితం భాషా విభాగాలకు ఇచ్చినారు అంటే పూర్వం ప్రాధాన్యత ఎక్కువగా అంటే విద్యార్థులు ఇచ్చినటువంటిది ఏదంటే ఒక లాంగ్వేజ్ మరియు మ్యాథమెటిక్స్. దానికి రీజన్ ఏంటంటే ఈ తత్వశాస్త్రము విజ్ఞాన శాస్త్రము ఆ రోజుల్లో వచ్చేసి అభివృద్ధి కాకపోవడం ఒక ఎత్తు అయితే, అందుబాటులో చెప్పేటువంటి ఉన్నటువంటి చెప్పేటటువంటి స్థితిలో గురువులు కూడా లేకపోవడం కూడా ఒక రీజన్గా చెప్పచ్చు అనమాట. సో దానివల్ల అప్పుడు ఎక్కువ ప్రాధాన్యత ఇచ్చినటువంటిది ఏదంటే కానీ గణితము మరియు భాష, ఈ రెండే కూడా అప్పుడు వెరీ ఇనిషియల్గా ఇచ్చినట్టు ప్రాధాన్యత ఇచ్చినటువంటి అంశం. దాని తర్వాత సో ఆ రోజుల్లో సో దీనికి సంబంధించి ఇది ఇంట్రడక్షన్ అనమాట. సో దాని తర్వాత ఏమైందంటే మధ్యయుగంలోనికి వచ్చేసరికి మధ్యయుగంలో ఈ యొక్క శాస్త్రీయ పద్ధతి ఏదైతే ఉందో సైంటిఫిక్ మెథడ్ అనేటువంటిది ఆవిర్భావం జరిగించడం జరిగింది. ఆ ఆవిర్భావం తర్వాత ఈ యొక్క విజ్ఞాన శాస్త్రం అనేటువంటిది ఎలాంటిదంటే కానీ సంచిత మరియు అంతులోని అనుభవాత్మక పరిశీలన యొక్క సమూహము అనేసి చెప్పచ్చు అనమాట. సో చూడండి, ఇంట్రడక్షన్లోనే బిగినింగ్లోనే ముందు మాటలో ఉంటుంది ఇది. విజ్ఞాన శాస్త్రం అనేటువంటిది ఎలాంటిది అంటే కానీ సంచిత మరియు అంతులేని అనుభవాత్మక పరిశీలనల సమూహము అనేసి ఉంటుందన్నమాట. ఇంకా ఈ పరిశీలనల సమూహాల నుండి ఏమొచ్చినాయంటే భావనలు వచ్చాయి. దాన్ని ఏమంటామంటే మనం కాన్సెప్ట్స్ అంటాం. సో భావనల తర్వాత ఏమొచ్చాయంటే సిద్ధాంతాలు వచ్చాయి. సిద్ధాంతాలు వచ్చేసి అంటే భావనల నుంచి ఏమొచ్చాయి, సిద్ధాంతాలుగా రూపొందించబడినాయి. ఈ రెండు అనుభవాత్మకమైనటువంటి పరిశీలనల వల్ల మార్పు ఈ రెండు కూడా మార్పు అనేటువంటిది చెందవచ్చును. మరి ఈ యొక్క విజ్ఞాన శాస్త్ర జ్ఞాన విభాగము మరియు జ్ఞానాన్ని సంపాదించి మెరుగుపరిచేటువంటి ప్రక్రియను చేసి కూడా కలిగి ఉంటుంది. ఇది ఇంట్రడక్షన్ అనమాట. ఇప్పుడు కోర్స్ ఏమేమి ఇచ్చారు నిర్వచనాలు అనేది మనం ఒకసారిగా చూసినట్లయితే కానీ బ్రూనర్, ఎవరబ్బా బ్రూనర్ వచ్చేసి ఏమంటాడో ఒకసారి అబ్జర్వ్ చేద్దాం. ఏ శాస్త్రాన్నైనా ఏ వికాస దశలో ఉన్న శిశువునైనా ఎంతో కొంత ప్రజ్ఞాపరమైన నిజాయితీతో ఆ దశకు అనుగుణమైన పద్ధతిలో, అంటే ఏ శాస్త్రంనైనా ఏ వికాస దశలోనైనా ఉన్నటువంటి శిశువునైనా, అంటే ఏమన్నా అంటే ఏ శాస్త్రమైనా, not only physics, not only biology, not only science, not only history, any తత్వశాస్త్రం కావచ్చు, ఖగోళ శాస్త్రం కావచ్చు, వృక్షశాస్త్రం కావచ్చు, ఏవైనా సరే ఏ శాస్త్రాన్నైనా ఏ వికాస దశలో ఉన్న శిశువునైనా ఎంతో కొంత ప్రజ్ఞాపరమైన నిజాయితీతో ఆ దశకు అనుగుణంగా ఉన్నటువంటి పద్ధతులలో ఉపయోగిస్తే ఏమొస్తుంది, ఫలవంతముగా బోధించవచ్చు అనేసి చెప్పాడు అనమాట. అంటే ఇది కొటేషన్ ఎవరు ఇచ్చినారంటే బ్రూనర్ ఇచ్చాడు. బ్రూనర్ ఆల్రెడీ మనకు తెలుసు. సో ఈ సైకాలజిస్ట్ ఈయన. సో ఈయన ఏమంటున్నాడంటే ఏ శాస్త్రాన్నైనా ఏ వికాస దశలో ఉన్నటువంటి శిశువునికైనా ఎంతో కొంత ప్రజ్ఞాపరమైనటువంటి నిజాయితీతో ఆ దశకు అనుగుణమైన పద్ధతులు, ఆ దశకు అనుగుణంగా ఉన్నటువంటి పద్ధతులలో ఉపయోగించినట్లయితే కానీ ఫలవంతంగా బోధించవచ్చు అని చెప్పినటువంటి వ్యక్తి ఎవరంటే కానీ బ్రూనర్. నెక్స్ట్ పైన బ్రూనర్ చెప్పినటువంటి విధానాన్ని బట్టితే ఈ బోధన విషయానికి వచ్చేసి ఎంత ప్రాధాన్యత ఉందో బోధన పద్ధతికి కూడా అంతే ప్రాధాన్యత కలదు అనేటువంటి ఒక అంశం అనేటువంటి తెలుస్తుంది. ఓకేనా? మరి మానవ యొక్క ప్రవర్తన ప్రయోగాత్మకంగా ఉంటుంది అనేటువంటి ఉద్దేశాన్ని వచ్చేసి మనము చూడొచ్చు అనమాట. ఇప్పుడు ఈ యొక్క ఈ దీంట్లో వచ్చేసి ఏంపంటే ఇంకా దీని తర్వాత మనకు ఉన్నటువంటి ఈ ట్రిపుల్ పి అన్న గుర్తుపెట్టుకో, ట్రిపుల్ పి అని గుర్తుపెట్టుకో బాగుంటుంది. సో ఈ ట్రిపుల్ పి అంటే ఏమంటే Frederick Fitzpatrick. Frederick Fitzpatrick. ఈ యొక్క ఫ్రెడరిక్ ఫిట్జ్ ప్యాట్రిక్ అనేటువంటి ఒక సైంటిస్ట్ ఒక అద్భుతమైనటువంటి నిర్వచనాన్ని ఇచ్చాడు. ఆయన ఏమన్నాడంటే, విజ్ఞాన శాస్త్రం అనేది సంచిత అంతులేని అనుభవాత్మక పరిశీలనల సమూహం. సో ఈ కొటేషన్ ఎవరన్నారు? విజ్ఞాన శాస్త్రం అనేది సంచిత అంతులేని అనుభవాత్మక పరిశీలనల సమూహం. అయితే మళ్ళీ కంటిన్యూస్ ఏమన్నాడంటే, పరిశీలనల నుండి భావనలు సిద్ధాంతాలు రూపొందించబడతాయి. పరిశీలనల నుండి భావనలు సిద్ధాంతాలు రూపొందించబడతాయి. ఇలా ఏర్పడినటువంటి భావనలు సిద్ధాంతాలు తర్వాత జరిగేటువంటి అనుభవాత్మక పరిశీలనల వల్ల మార్పు చెందటానికి అవకాశం ఉంది అని చెప్పాడు అనమాట. ఇదే విజ్ఞాన శాస్త్రము జ్ఞానాన్ని సంపాదించే ప్రక్రియ అనే రెండు విభాగాలను కలిగి ఉంది అని చెప్పారు. ఇది ఎవరు చెప్పారంటే 3 పీలను గుర్తుపెట్టుకోండి. విజ్ఞాన శాస్త్రము, భావనలు, సిద్ధాంతాలు. ఇక్కడ ఏంటంటే మీకు ఫ్రెడరిక్ ఫిట్జ్ ప్యాట్రిక్ ఏం చెప్పాడు? విజ్ఞాన శాస్త్రం అనేది సంచిత, అంతులేని, అనుభవాత్మక. చూడండి, సంచిత కుములేటివ్, అంతులేని అంటే అన్లిమిటెడ్, ఓకేనా? అంతులేని అంటే అంతులేని ఎక్స్పీరియన్సెస్ సంబంధించినటువంటి పరిశీలనలు అంటే అబ్జర్వేషన్స్ అనేటువంటివి ఉన్నటువంటి ఒక సమూహము అని చెప్పాడు. ఈ పరిశీలనల వల్ల వచ్చిండేటివి ఏమొచ్చాయి? భావనలు మరి సిద్ధాంతాలు వచ్చాయి. భావనలు మరి సిద్ధాంతాలు రూపొందించబడ్డాయి. ఇలా ఏర్పడినటువంటి భావనలు మరి సిద్ధాంతాలు తర్వాత జరిగేటువంటి అనుభవాత్మకమైనటువంటి పరిశీలన వల్ల మార్పు చెందడానికి కూడా అవకాశం ఉంది. ఓకేనా? అంటే పరిశీలన అనేటువంటివి ఏం జరుగుతుంది ఎప్పుడు కూడా లిమిటెడ్గా. ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ వచ్చేసి నేనే కానీ మీకు క్లాస్ ఏదో ఒకటి చెప్తుంటాను. సో ఇక్కడ మేబీ సమ్ అబ్జర్వేషన్స్ వల్ల వచ్చేసి సార్ ఇలా ఉంటుంది అంటే మార్పు అనేటువంటి చెందడానికి అవకాశం ఉంది అనేటువంటిది చెప్పొచ్చు అనమాట. దాన్ని బట్టి విజ్ఞాన శాస్త్రం అనేటువంటిది జ్ఞానాన్ని మరియు జ్ఞానాన్ని రెండు సంపాదించేటువంటి ప్రక్రియ అనేటువంటి రెండు భాగాలను కలిగి ఉంటుంది అనేసి చెప్పినటువంటిది అద్భుతమైన కొటేషన్ ఎవరు అంటే కానీ ఫ్రెడరిక్ ఫిట్జ్ ప్యాట్రిక్. ఓకేనా? నెక్స్ట్ దీని తర్వాత జేమ్స్ బి కొనాంట్, ఓకేనా? యాక్చువల్గా టెక్స్ట్ బుక్లో వచ్చేసి కొనాంట్ కొనాంట్ అనేసి ఉన్నది. జోబి కొనాంట్, జేమ్స్ బి కొనాంట్ ఏమంటాడంటే ఈ ప్రయోగాలు పరిశీలనలు, ఇంతవరకు మనం ఏం చెప్పినాం, ప్రయోగాలు ఇతని భావనలు వచ్చేసి సిద్ధాంతాలుగా రూపొందించబడినటువంటిది ఫ్రెడరిక్ ఫిట్జ్ ప్యాట్రిక్. కానీ ఇక్కడ జేమ్స్ బి కొనాంట్ ఏమంటాడంటే ప్రయోగాలు పరిశీలనల నుండి వృద్ధి పొంది, ప్రయోగాలు పరిశీలన వృద్ధి పొంది తర్వాత ప్రయోగాత్మక పరీక్షలు పరిశీలనలకు ఫలితాన్ని ఇస్తూ, అంటే రిజల్ట్ని ఇస్తూ తమ మధ్య పరస్పర సంబంధాలు కల భావనలు మరియు భావన పథకాల శ్రేణులే విజ్ఞాన శాస్త్రము అంటాడు. అంటే కాన్సెప్ట్స్. ఈయన ఏమన్నాడంటే ఫ్రెడరిక్ ప్యాట్రిక్, ఇది కొంచెం కన్ఫ్యూజ్ అవుతారు యాక్చువల్గా. ఫ్రెడరిక్ ఏమన్నాడంటే, ఫ్రెడరిక్ ఫిట్జ్ ప్యాట్రిక్ ఏమన్నాడంటే భావనలు సిద్ధాంతాలు రూపొందించబడతాయి అన్నాడు. ఎక్కడ ఎక్స్పీరియన్సెస్ నుంచి వస్తాయి అన్నాడు. ఈయన అలా అనలేదు. ఈయన ఏమంటున్నాడంటే ఈ ప్రయోగాలు పరిశీలన నుండి వృద్ధి పొంది ఆ యొక్క తర్వాత ప్రయోగాత్మక పరీక్షలు పరిశీలనకు ఫలితాన్ని ఇచ్చి, అంటే ఫలితాన్ని ఇస్తూ దాని తర్వాత ఏమైంది అంటే తమ మధ్య ఉన్నటువంటి పరస్పర సంబంధాల వల్ల కాన్సెప్ట్స్ అన్నమాట. అంటే భావనలు మరియు భావన పథకాల యొక్క శ్రేణులనే ఏమన్నారంటే విజ్ఞాన శాస్త్రము అనేసి అనేది ఎవరు అంటే కానీ James B Conant, James B Conant అన్నాడు అనమాట. అంటే విశ్వంలో పరిశీలించినటువంటి దృగ్విషయాలను కలిపితే భావనల నిచ్చెన, ఆ భావనల నిచ్చెనలో యథార్థాల నుండి విజ్ఞాన శాస్త్ర ప్రక్రియల ద్వారా వచ్చేసి భావనలు, ప్రకల్పనలు, సిద్ధాంతాలు, సూత్రాలు, నియమాలు రాబట్టబడతాయి అని చెప్పిండేది ఎవరు అంటే కానీ జేమ్స్ బి కొనాంట్ చెప్పాడు. ఇంకా దాని తర్వాత విజ్ఞాన శాస్త్రాన్ని వచ్చేసి మనము స్టాటిక్, డైనమిక్, గతిశీల దృష్టితో దాన్ని చూస్తే కానీ ఒక యాక్టివిటీ అనమాట. డిఏ అని గుర్తుపెట్టుకోప. విజ్ఞాన శాస్త్రము డైనమిక్ యాక్టివిటీ అంటే డైనమిక్ అంటే గతిశీల దృష్టితో చూసినప్పుడు అదేంటంటే ఒక యాక్టివిటీ. అదే స్తబ్ద దృష్టితో కానీ చూస్తే విజ్ఞాన శాస్త్రం అనేది తమ మధ్య సంబంధాలు కలిగిన సూత్రాలను మరియు నియమాలను, సిద్ధాంతాలు, క్రమబద్ధమైన సమాచారాలను కలిగినటువంటిది ఏదంటే కానీ స్తబ్ద దృష్టిలో చూస్తే. అంటే మనం నివసించేటువంటి విశ్వాన్ని మొత్తాన్ని వివరించేటువంటి ఒక మార్గం ఏది అని చెప్తుందంటే స్తబ్ద దృష్టిలో చూసినప్పుడు. కానీ డైనమిక్ వేలో చూసినప్పుడు వచ్చేసి అది ఏమంటుందంటే science is nothing but activity అనేసి చెప్తుంది డైనమిక్ ఆస్పెక్ట్ చూసినప్పుడు. పై రెండు దృక్కోణాలను సమన్వయం చేసి AAAS, American Association for Advancement of Sciences. ఓకేనా? అంటే ఈ డైనమిక్ను మరియు స్టాటిక్ ఈ రెండింటిని వాళ్ళు అంటే ఇప్పుడు ఏమంటున్నాం, డైనమిక్లో చూసినప్పుడు సైన్స్ అనేది యాక్టివిటీ, స్టాటిక్ దృష్టిలో చూసినప్పుడు వచ్చేసి సిద్ధాంతాలు క్రమబద్ధమైనటువంటి సమాచారం కలిగినటువంటి విభాగము అనేసి అన్నారు కదా. ఈ రెండింటిని స్టాటిక్ స్తబ్ద దృష్టితో మరియు ఖచ్చిత దృష్టితో చూసి ఈ యొక్క the American Association for the Advancement of Sciences వాళ్ళు ఏం చేశారంటే ఒక అద్భుతమైనటువంటి నిర్వచనం ఇచ్చారు విజ్ఞాన శాస్త్రానికి. అదే ఏమంటే విజ్ఞాన శాస్త్రం అనేటువంటిది నిరంతర పరిశీలనల ప్రయోగం అన్వయము, అంటే నిరంతర పరిశీలనలు మరియు ప్రయోగాల యొక్క అన్వయము మరియు నిరూపణల ద్వారా మనం మన గురించి విశ్వాన్ని పెంచుకొని సక్రమంగా సరిదిద్దుకునేటువంటి ప్రక్రియ అనేసి అన్నారనమాట. అంటే ఇక్కడ ఏమన్నారు, విజ్ఞాన శాస్త్రం అనేటువంటి నిరంతరమైనటువంటి పరిశీలనలు మరియు ప్రయోగాల యొక్క అన్వయము. అయితే ఈ నిరూపణల ద్వారా అంటే ఏవైతే మనం పరిశీలనలు చేసింటామో ప్రయోగాలు చేసింటామో వాటిని నిరూపించుకోవడం ద్వారా మనము మన గురించి ఒక అంటే విశ్వాసాన్ని పెంచుకొని సక్రమంగా సరిదిద్దుకునేటువంటి ప్రక్రియ అనేసి ఎవరన్నారంటే AAAS. ఓకేనా? American Association for the Advancement of Sciences వాళ్ళు అన్నటువంటి కొటేషను. అంటే దాని తర్వాత మనకి విజ్ఞాన శాస్త్రం అనేటువంటి సంభావ్యతను గురించి కూడా తెలుపుతుంది. సో తత్వశాస్త్రం వచ్చేసి మనకు విజ్ఞాన శాస్త్రం అనేటువంటిది అంటే యాక్చువల్గా పుట్టినిల్లు ఏది అంటే కానీ విజ్ఞాన శాస్త్రం పుట్టినిల్లు ఏదంటే కానీ తత్వశాస్త్రం అనమాట. ఇంకా దాని తర్వాత విజ్ఞాన శాస్త్రం వచ్చేసి నిర్మాణంలో ఉన్నటువంటి భవనంతో ఎవరు పోల్చారు అంటే భవనంతో పోల్చవచ్చును. అది ఎవరు పోల్చారంటే కానీ హెన్రీ పాయింకార్. హెన్రీ పాయింకార్ అనేటువంటి వ్యక్తి వచ్చేసి విజ్ఞాన శాస్త్రాన్ని నిర్మాణంలో ఉన్నటువంటి భవనంతో పోల్చవచ్చు అనేసి చేశారు. దాని తర్వాత ఇందులో ఇంకా దీనికి హెన్రీ పాయింకర్ అనేసి తర్వాత ఆర్సి శర్మ కూడా చెప్పవచ్చు. హెన్రీ పాయింకర్ మరియు ఆర్సి శర్మ అనే కానీ రెండు కూడా కరెక్టే అనమాట. ఇంకా నెక్స్ట్ వచ్చేసి ఇతను ఏమన్నాడంటే విజ్ఞాన శాస్త్రంలోనే ఉన్నటువంటి ఏవి పునాది వచ్చేసి ఏమన్నాడంటే విజ్ఞాన శాస్త్రంలో ఉన్నటువంటి సూత్రాలు, సామాన్యీకరణాలు, వీటిని వచ్చేసి పునాది అనేసి అన్నాడు. సూత్రాలు సామాన్యీకరణాలు ఉండేటువంటివి ఏమంటే పునాదులు అని చెప్పాడు. సిద్ధాంతాలు నిలువుగా ఉండేటువంటివి వచ్చేసి సిద్ధాంతాలు అని చెప్పాడు, అవే నిలువు స్తంభాలు అనేసి. అడ్డవరుసలో ఉండేటువంటివి వచ్చేసి పద్ధతులు మరియు ప్రక్రియలు. ఓకేనా? సో ఇవి రెండు కూడా పద్ధతులు మరియు ప్రక్రియలు అనేటువంటివి సమాంతరంగా అడ్డు వరుసల్లో ఉన్నాయి అని చెప్పినటువంటి వ్యక్తులు. మరి విజ్ఞాన శాస్త్రం యొక్క సత్యాలు వచ్చేసి భవన నిర్మాణానికి ఆధారాలు అనేసి చెప్పినాడు. అవే ఏమి అంటే ఇటుక, కాంకర, కాంక్రీట్ అనేసి చెప్పడం జరిగింది. ఈ తర్వాత ఈ యొక్క కోడ్ ఏమంటే పూసాసూలు. పూసాసూలు అంటే నిలువు సినిమా పద్ధతులు ప్రక్రియలు సమాంతరం. అంటే దీని కోడ్ ఏమని పెట్టుకున్నారంటే నిలువు అంటే నిలువును వచ్చేసి ఏమున్నాయి, నిలువు సినిమాలో నిలువు అనేసి అనుకున్నాం. దానికి వచ్చేసి సో నిలువు వచ్చేసి సినిమా అంటే ఇక్కడ ఏంటి, ఇది సూత్రాలు మరియు సిద్ధాంతాలు వస్తాయి కదా. సిద్ధాంతాలు మరియు నిలువుగా ఉండే దానికి వచ్చేసి సిద్ధాంతాలు, దానికి వచ్చేసి సినిమా అనేసి చెప్పాను. పద్ధతులు మరియు ప్రక్రియలు వచ్చేసి ఏ విధంగా ఉంటాయంటే సమాంతరంగా ఉంటాయి అని చెప్పాను. సినిమా అంటే సిద్ధాంతాలు, నియమాలు, అవి ఏ విధంగా ఉంటాయి, నిలువుగా ఉంటాయి. ఓకేనా. నెక్స్ట్ పద్ధతులు మరియు ప్రక్రియలు వచ్చేసి ఏ విధంగా ఉంటాయంటే సమాంతరంగా ఉంటాయి. Next Carl Pearson. Carl Pearson ఏం చెప్పాడంటే యావత్ భౌతిక విశ్వం విజ్ఞాన శాస్త్ర అన్వేషణకు ఒక ముడి పదార్థము అన్నాడు అనమాట. ఇంకా ఇదే విజ్ఞాన శాస్త్రం ఒక ముడి పదార్థము లేదా విజ్ఞాన శాస్త్రం అనేది ఒక జ్ఞాన రాశి అనేసి చెప్పిండేది ఎవరు అంటే కానీ కార్ల్ పియర్సన్. అంటే ప్రస్తుతం స్వరూపమే కాదు, దాని చరిత్ర మరియు అందులో జీవం ప్రపంచం కూడా అనేసి చెప్పారు. అంటే కార్ల్ పియర్సన్ అంటానంటే విశ్వం అనేటువంటిది ఒక ముడి పదార్థం. ఇది ఎవరు చెప్పారు అంటే కానీ కార్ల్ పియర్సన్ చెప్పారు. హర్హీనియస్ ఏం చెప్తాడంటే విజ్ఞాన శాస్త్రం అనేటువంటి ఒక మాపనం, అంటే మాపనం చేయబడేదే విజ్ఞాన శాస్త్రం. సో ఏదైతే మాపనం చేస్తామో అది విజ్ఞాన శాస్త్రం అనేసి ఎవరు చెప్పారంటే కానీ అర్హీనియస్ చెప్పాడు. సో దీనికి మనము అర్హీనియస్ దానికి వచ్చేసి ఒక సింపుల్ కోడ్ చెప్పుకున్నాము. ఆ సింపుల్ కోడ్ ఏంటంటే AM, 8 AM, 9 AM, 10 AM, ఈ విధంగా మనం టైం చెప్పుకుంటాం కదా, అదనమాట. యాక్చువల్గా ఏఎం అంటే ఏమి, ఇంగ్లీష్ పరంగా మనం టైమింగ్లో వాడుకున్నట్లయితే కానీ అది యాంటీ మెరిడియన్ అంటే ఆఫ్టర్నూన్కి ముందు అని. బట్ ఇక్కడ మనము ఏమని చెప్పుకోవచ్చు అంటే ఏఎం అంటే ఏ ఫర్ అర్హీనియస్ అనేసి చెప్పుకోవచ్చు. ఓకేనా. అర్హీనియస్ ఏం చెప్పాడు, మాపనం చేసేదే అంటే మెజర్మెంట్. ఓకేనా. కాబట్టి ఏమన్నాడు అర్హీనియస్ అంటేనే మెజర్మెంట్. ఏమంట, మెజర్మెంట్, మాపనం చేసేటువంటిదే విజ్ఞాన శాస్త్రం అనేసి చెప్పాడు. నెక్స్ట్ వచ్చేసి ఈ యొక్క విజ్ఞాన శాస్త్రం అనేది భావనలు మరియు భావన పథకాల శ్రేణుల సమూహం అనేసి విజ్ఞాన శాస్త్రం ఉండేది ఎవరు వచ్చేసి జేమ్స్ బి కొనాంట్ అనమాట. భావనలు అనేటువంటివి ఏంటివి అంటే ప్రాసెస్, భావన పథకాలు వచ్చేసి ప్రొడక్ట్స్, అంటే process plus products is equal to science. Next A W Green. A W Green ఏమన్నాడు, విజ్ఞాన శాస్త్రం అన్నది పరిశోధన విధానము అన్నాడు.
ఏడబ్ల్యూ గ్రీన్ ఏమన్నాడంటే విజ్ఞాన శాస్త్రం అన్నది పరిశోధన విధానము అనేసి అన్నాడు అనమాట. Next science man power project ఏం చెప్తుందంటే సైన్స్ మ్యాన్ పవర్ ప్రాజెక్ట్ అయితే సంచిత అంతులేని మానవ ప్రాజెక్ట్ అంటాం తెలుగులో అయితే. కానీ అదేం చెప్తుందంటే సంచిత అంతులేని అనుభవాత్మక పరిశీలన సమూహము అని చెప్తుంది అనమాట. సంచిత మరియు అంతులేని అనుభవాత్మక పరిశీలన సమూహం అనేది చెప్పేది ఏది అంటే కానీ సైన్స్ మ్యాన్ పవర్ ప్రాజెక్ట్ అనమాట. ఆక్స్ఫర్డ్ అడ్వాన్స్డ్ లర్నర్స్ డిక్షనరీ ఏం చెప్తుందంటే కానీ విజ్ఞాన శాస్త్రం అనేటువంటి వ్యవస్థీకరించబడినటువంటి జ్ఞానము అనేసి చెప్తుంది. ఆక్స్ఫర్డ్ అడ్వాన్స్డ్ లర్నర్ డిక్షనరీ ఏం చెప్తుందంటే విజ్ఞాన శాస్త్రం అనేది వ్యవస్థీకరించబడినటువంటి జ్ఞానము అని చెప్తుంది. జ్ఞానం వచ్చేసి ఒక ముడి పదార్థం అనేసి చెప్పిండే వాళ్ళు ఎవరంటే కానీ దానికి వచ్చేసి కన్ఫ్యూజ్ కావద్దు, కార్ల్ పియర్సన్ చెప్పాడు అనమాట. కార్ల్ పియర్సన్ వచ్చేసి ముడి పదార్థం అన్నాడు. కానీ డిక్షనరీ ఏం చెప్తుందంటే ఆక్స్ఫర్డ్ అడ్వాన్స్డ్ లర్నర్స్ డిక్షనరీ ఏం చెప్తుందంటే విజ్ఞాన శాస్త్రం అనేటువంటిది వ్యవస్థీకరించబడినటువంటి జ్ఞానము అని చెప్తుంది, రాశి లేదు. ఓకేనా? Next academic press dictionary of science and technology APDST. ఓకేనా? Academic press dictionary of science and technology ఏం చెప్పినారంటే వ్యవస్థీకరించబడినటువంటి విజ్ఞాన రాశిని విజ్ఞాన శాస్త్రము అంటారు, విజ్ఞాన రాశినే విజ్ఞాన శాస్త్రము అంటారు అనేసి చెప్పారనమాట. ఇక next James Randi. James Randi ఏం చెప్తాడు? సాధించినటువంటి జ్ఞానాన్ని మరలా లభించిన తదుపరి సాక్ష్యాలతో అవసరమైతే ముందే ఏర్పడినటువంటి జ్ఞానంలో తెచ్చేటువంటి మార్పులే ప్రక్రియనే ఏమంటామంటే విజ్ఞాన శాస్త్రము అనేసి అనేది ఎవరంటే James Randi. So James Randi ఏమన్నాడు? సాధించినటువంటి జ్ఞానాన్ని మరలా లభించిన తదుపరి సాక్ష్యాలలో అంటే ఏదైతే అంటే ముందున్నటువంటి పూర్వజ్ఞానాన్ని వచ్చేసి ముందు ఏర్పడినటువంటి పూర్వజ్ఞానంలో ఏంది మార్పులు తీసుకొని వస్తే దాన్ని ఏమంటారంటే సైన్స్ అనేసి అన్నాడు. ఇది ఎవరన్నారంటే జేమ్స్ ర్యాండీ అన్నాడు. నెక్స్ట్ ఐన్స్టీన్. ఐన్స్టీన్ అంటే ఏంటి? మనం ఎలా ఉండాలో నేర్పేటువంటి విజ్ఞాన రాశిని ఏమంటామంటే ఐన్స్టీన్ అంటాము. ఐన్స్టీన్ అంటే ఏమంటాడు? మనం ఎలా ఉండాలి అనేటువంటి చెప్పేదంటే దాన్ని ఏమన్నాడంటే విజ్ఞాన రాశినే విజ్ఞాన శాస్త్రం అనేసి అని ఎవరంటే కానీ Einstein. Next lexicon Webster dictionary. Lexicon Webster dictionary ఏమన్నాదంటే పరిశీలనల ద్వారా, ప్రయోగం ద్వారా, పరీక్షించడం ద్వారా, నిగమనం ద్వారా సాధించబడినటువంటి జ్ఞానమే విజ్ఞాన శాస్త్రము అన్నాడు అనమాట. లెక్సికన్ వెబ్స్టర్ డిక్షనరీ ఏం చెప్పిందంటే పరిశీలనల ద్వారా, ప్రయోగం ద్వారా, పరీక్షించడం ద్వారా. పరిశీలనలు, ప్రయోగం, పరీక్షించడము అంటే ఇక్కడ ఏంటి? పరిశీలన అంటే through observation. So observation and experiment and testing, OET అంటే LOET అనేసి గుర్తుపెట్టుకో. ఓకేనా? LOET అంటే నా లోయెట్ అనేసి గుర్తుపెట్టుకో. సో లోయెట్ అనేసి గుర్తుపెట్టుకో. సో ఇక్కడ ఏంటి, పరిశీలన ద్వారా, ప్రయోగం ద్వారా, పరీక్షించడం ద్వారా, నిగమనం అనేటువంటి పద్ధతి ద్వారా సాధించబడినటువంటి జ్ఞానమే విజ్ఞాన శాస్త్రము అనేసి చెప్పారనమాట. ఇది లెక్సికన్ వెబ్స్టర్ డిక్షనరీ ఇచ్చింది. ఇది మనకు సంబంధించినటువంటి ఫస్ట్ చాప్టర్ విజ్ఞాన శాస్త్ర స్వభావం మరియు పరిధికి సంబంధించినటువంటి కొటేషన్స్ అన్నమాట. ఇంకా మరి ఈ యొక్క విజ్ఞాన శాస్త్రం యొక్క బోధన ఉద్దేశాలు మరియు విలువలు అంటే సెకండ్ చాప్టర్ ఉంది కదా, దానికి సంబంధించినటువంటి కొటేషన్స్ అనేటువంటి దాంట్లో వచ్చేసి ఇక్కడ కూడా ఐన్స్టీన్ ఒక మాట చెప్పాడు. ఐన్స్టీన్ అనేసి ఇక్కడ కూడా ఇంకో మాట చెప్పాడు. అదే ఏమంటే కానీ, ప్రకృతిలో ముందే ఒదిగి ఉన్నటువంటి సమన్వయం సౌందర్య సాహిత్యం అయి ఉంది అని చెప్తాడనమాట. సో ప్రకృతిలో ముందే ఒదిగి ఉన్న సమన్వయం సౌందర్య సహితమై ఉండాలి అని చెప్తాడు ఐన్స్టీన్. ఇంతకుముందు ఇక్కడ ఇంకో మాట చెప్పాడు ఐన్స్టీన్. ఏం చెప్పాడు? మనం ఎలా ఉండాలో నేర్పేటువంటి విజ్ఞాన రాశినే ఏమంటాము, విజ్ఞాన శాస్త్రము అని చెప్పాడు. సో కాబట్టి అది కామన్గా వచ్చింది కాబట్టి నేను చెప్పాను. నెక్స్ట్ వచ్చేసి సో రిమైనింగ్వి ఏవైతే ఉన్నాయో అవి వచ్చేసి నెక్స్ట్ వీడియోలో కంప్లీట్ చేస్తాను. నెక్స్ట్ వీడియోలో వచ్చేసి బోధన ఉద్దేశాలు, తర్వాత బోధన లక్ష్యాలకు సంబంధించినటువంటి కొటేషన్స్, పద్ధతులు, విద్యా ప్రమాణాలు మరియు బోధనా పద్ధతులు. సో ఒక 4-5 చాప్టర్స్ ఈరోజు కంప్లీట్ చేస్తాను. సో రేపటికంతా కూడా ఈ కొటేషన్స్ వచ్చేసి మీకు లైవ్ కంప్లీట్ చేయడం జరుగుతుంది అనమాట. ఓకే, 4 చాప్టర్స్ సంబంధించి ఎక్కడెక్కడైతే మన సెమిస్టర్ 1 సెమిస్టర్ 2లో ఉన్నటువంటి కొటేషన్స్ని కవర్ చేయడం జరుగుతుంది. So thank you for watching. నచ్చితే మీకు వీడియో షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. మరిన్ని వీడియోస్ కోసం ఎక్కువ వెయిట్ ఏం చేయకు, ఎందుకంటే మనకు తక్కువ టైం ఉన్నది. సో ఒక అద్భుతమైనటువంటి వీడియో మీ ముందరకు రాబోతుంది. అది కూడా సెకండ్ ఇయర్ వాళ్ళకి సంబంధించినటువంటి ఒక వీడియో అనమాట. So and also second year బాటనీకి సంబంధించిన వీడియో కూడా కొంచెం ఎక్కువ లెంత్ ఉన్నటువంటి వీడియోసే వస్తాయన్నమాట అతి తొందరలో. జస్ట్ 2 days wait. వచ్చే బాయ్.